భవం ఎక్కడో టైమింగ్ మిస్ అయింది, లేకపోతే నా సీన్ ఇలా మిస్ ఫైర్ కాదు. Hero should come that side, heroine should come this side. Link is correct, but villain created problem.
ఏ పిల్లగడ్డం,
Yeah, ఏంటి ముగ్గురు కంబైన్డ్ గా ఇలా వచ్చారు? నాతో ఏదైనా సినిమా ప్లాన్ చేస్తున్నారా? నేను కథ చెప్పను, కాపీయే చూపిస్తాను.
తమరు కాపీ ఒకటే చూపిస్తారు, మేము కాఫీ టీ టిఫిన్ బిర్యానీ కూడా చూపిద్దామని వచ్చాం.
Thank you very much.
నీకు ఒక్క సీన్ ఇస్తేనే కొంప ముంచావు, ఇక సినిమా ఇచ్చావు అనుకో జీవితాన్ని ముంచేస్తావు రా తుప్పు పట్టే తోట.
Not my mistake.
ముయ్.
Stop! ఇలా రారా, ఇలా రా, ఇక్కడ నిలబడు. ఏరా, నువ్వు పెద్ద డైరెక్టర్వి, నువ్వు రాసిన రేప్ సీన్ తోటి వరల్డ్ రికార్డు బద్దలు కొడతానని చెప్పి నవీన్ లవ్ సీన్ బద్దలు కొడతావా?
No, the hero is too late.
Too లేటో three లేటో నాకు తెలియదు రే, మర్యాదగా చెప్తున్నాను, నువ్వు ఏ సీన్ రాస్తావో నాకు తెలీదు. నువ్వు మర్యాదగా మహేశ్వర దగ్గరికి వెళ్ళి కాళ్ళ మీద పడి ఈ దరిద్ర పోటు సీన్ రాసింది నువ్వేనని చెప్పి, నవీన్కి ఏ సంబంధం లేదని చెప్పి వాళ్ళ లవ్ సీన్ కి శుభం కార్డు వెయ్యకపోయావంటే నీ పిల్లి గడ్డానికి నూనె రాసి పిల్లుల చేత అని దగ్గర.
Do it immediately.
Stop it. కొన్ని సీన్స్ కథలో మనం రాసుకోవాలి, మరికొన్ని సీన్స్ లవర్సే రాసుకుంటారు. అందుకే కాసేపు ఈ కథని లవర్స్కే వదిలేద్దాం. Now the hero in pathetic mode.
Thanks Chintu, నువ్వన్నా నన్ను అర్థం చేసుకున్నావు. నీకు నోరుండుంటే తనకు నువ్వైనా నచ్చ చెప్పేదాన్ని.
చింటూ, నీకెన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదు. కాదన్న వాళ్ళ చుట్టూ తిరగడం సిగ్గులేదు. ఏం జన్మో ఏంటో, చూస్తేనే అసహ్యం పుడుతుంది. ఛీ, ఒకసారి చెప్తే అర్థం కదా? పిచ్చి పిచ్చి వేషాలేస్తున్నావు. కొన్ని జన్మలు ఎందుకు పుడతాయో తెలీదు. ఇక్కడి నుంచి కదిలావా చంపేస్తాను.
నువ్వు అన్నది చింటూని కాదని అతనికి అర్థమైంది.
అర్థం అవ్వాలనే అన్నాను.
ఎందుకు అతనితో అంత నిష్ఠూరంగా మాట్లాడావు? ఏదో జరిగింది, అందుకు అతన్ని అంత బాధ పెట్టాలా?
మన గతం ఏమిటో మనకి తెలుసు, అతనికి తెలీదు. అతను అనుకున్నది జరగదు. తెలిసి కూడా అతనిలో ఎందుకు ఆశలు కలిగించాలి? నేను కఠినంగా ఉంటేనే అతను నాకు దూరంగా ఉంటాడు, నా వెంట పడడు.
మళ్ళీ ఎందుకొచ్చారు?
అది మీరు అలా తిట్టడంలో తప్పులేదు. జరిగిన దాంట్లో నా తప్పు ఉంది, కానీ దాంట్లో ఏ చెడు ఉద్దేశం లేదు.
మీ ఉద్దేశాలవి నాకు అనవసరం. ఇంకెప్పుడు ఇక్కడికి రాకండి.
చూడండి, మీకు నా మీద ఉన్న మంచి అభిప్రాయాన్ని పోగొట్టుకున్నాను, దానికి చాలా ఫీల్ అవుతున్నాను.
ఇదిగో, అనవసరంగా నన్ను ఇరిటేట్ చేయకండి.
మిమ్మల్ని ఇరిటేట్ చేయాలని కాదండి, నన్ను క్షమించినట్టు ఒక్క మాట చెప్పండి. కనీసం క్షమించినట్టు ఒక్క నవ్వు నవ్వండి, నేను హ్యాపీ ఫీల్ అవుతాను. ప్లీజ్ ప్లీజ్.
ఏ మిస్టర్, చూస్తే చదువుకున్న వాళ్ళలాగున్నావు, ఏమిటి న్యూసెన్స్? నీకు ముందే చెప్పాను అతని గురించి, నువ్వేమో చాలా మంచివాడు బుద్ధిమంతుడు అన్నావు. ఇంకెప్పుడు నా షాప్లో కనపడటానికి వీల్లేదు, వెళ్ళు.
అది కాదు మేడం.
చూడండి, మీకు ఆఖరిసారిగా చెప్తున్నాను, ఇంకెప్పుడు నాతో మాట్లాడటానికి ప్రయత్నించకండి. ఇంకా మీరు మనిషిని నమ్ముతున్నాను కాబట్టే మాటలతో సరిపెడుతున్నాను.
ఏమండి?
జీవితంలో నేను కోరుకునేది ఏం లేదు. దాని మనసు మార్చి దాని బ్రతుకి తోడు దొరికేలా చేసి దాన్ని నీడికి చేర్చు.
మహేశ్వర్ అంటే నాకు ప్రాణం. తనకి జీవితాంతం తోడుండే అదృష్టాన్ని నాకు కలిగించు. ఈ జన్మకి నేను కోరుకునేది ఇదొక్కటే. మిమ్మల్ని కూడా మీరే ఎలాగైనా ఒప్పించి మహేశ్వరితో మాట్లాడి.
అమ్మా వెళ్దామా?
ఓహో, బ్యూటిఫుల్. ఇదేనండి మిమ్మల్ని మొదటిసారి చీరలో చూడటం. ఎంత చక్కగా ఉన్నారండి. సంక్రాంతి ముగ్గుకి చీర కట్టినట్టు ఉన్నారు. మిమ్మల్ని పొగుడుతున్నాను అనుకోకపోతే ఆడది చీరకి ఇంత అందం తెస్తుందా అన్నట్టుగా ఉన్నారండి.
పద వెళ్దాం.
ఏమండి, వెళ్ళగానే తనకి దిష్టి తీయించండి, నా దిష్టి తగిలేలా ఉంది. సంక్రాంతి ముగ్గుకి చీర కట్టినట్టు ఉన్నారు. ఆడది చీరకి ఇంత అందం తెస్తుందా అన్నట్టుగా ఉన్నారండి. సంక్రాంతి ముగ్గుకి చీర కట్టినట్టు ఉన్నారు. ఆడది చీరకి ఇంత అందం తెస్తుందా అన్నట్టుగా ఉన్నారండి.
ఏయ్, ఏంటి చీర గంగిరెద్దులాగా? నాకు ఈ చీర అంటే ఇష్టం లేదు. ఇష్టం. Sorry for the break. మొగుడు సత్తా ఏంటో పెళ్ళానికి మొదటి రాత్రే చూపించాలి, అప్పుడే నమ్మకం కుదురుతుంది. అందుకే థ్రిల్ ఇచ్చాను. How is it? ఏయ్ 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 ఏంటి చీర? ఒక చేత్తో తంబురా, ఇంకో చేత్తో చిడతలు కూడా తీసుకురాలేపోయావా? అది కదా భాగవతానికి సరిపోయేదానివి.
ఓ అయ్యయ్యో, పాలు ఒలిగిపోయాయే. పర్లేదు, ఈ ఒలిగిపోయిన పాల గ్లాసుని నేను మరి పాల గ్లాస్ చేయనా? మొత్తం తాగలేదులే, నీ షేర్ నీకు ఉంచాను. Come on come on come on, sip sip. Oh, నీకు బ్రాండీ అంటే ఇష్టం లేదు, విసిరేసావు. ఓకే, నాకు ఈ చీర ఇష్టం లేదు, విప్పే విప్పే. ఒంటి మీద ఏమీ ఉండకూడదు, క్లీన్. ఏది విప్పే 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 విప్పే. ఏంటి ప్రతిదానికి డ్రాకులా ఫిల్మ్ ఎఫెక్ట్ ఇస్తున్నావు? మొదటి రాత్రి పడగదిలో మొగుడు పెళ్ళాం చీర విప్పమనంటే తప్ప, మరి ఇవన్నీ ఎందుకున్నట్టు? సిగ్గా నే విప్పుతా. ఆడదాని ఒంటి అందాన్ని విప్పిన చీరమంట వెలుగులో చూస్తే ఇంకా అందంగా ఉంటుంది. ఆ ఇప్పుడు క్లియర్గా ఉంది.
ఏంటిది?
ఈ రాత్రి దాటితే నిన్ను ఫ్రెష్గా చూడలేను కదా, అందుకే వీడియోలో రికార్డ్ చేస్తే ఎప్పుడైనా పార్టీలో నా ఫ్రెండ్స్తో చూడండి నా వైఫ్ గ్లామర్ అని ప్రౌడ్గా చూపిస్తాను. Come on, give me nice pose.
భార్య అంతం భర్తకే గాని జోకులకు కాదు. నన్ను బజారు మనిషిని చేయకండి. వదలండి, వదలండి. చచ్చిపోతాను, చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను.
You get off.
ఒరేయ్, ఎక్కడికి వెళ్తున్నావురా? ఇప్పుడు పైన అమ్మాయి.
అమ్మా జనని, వద్దు వద్దు అంటే చేశావుగా డబ్బా పెళ్ళి. నీ పాత చింతకాయ కోడలతోటి నువ్వే కాపురం చేసుకో, వెళ్ళు.
ఏంటి అమ్మ ఇంకా రాలేదు? వర్షం వచ్చేలా ఉంది.
ఏమిటమ్మా జానకమ్మా కంగారు పడుతున్నావు?
మహేశ్వరుడు ఇంకా రాలేదన్నయ్య, ఎప్పుడు ఇంత లేట్ అవదు.
ఇంకా రాలేదా? రేడియోలో తుఫాను కూడా అనౌన్స్ చేశారమ్మా.
రేడియోలో తుఫాన్ అనౌన్స్ చేశారా? అయితే తుఫాన్ రాదు, అమ్మాయి కాసేపట్లో వచ్చేస్తలేండి.
ఈ మాదిరి జ్యోతిషాలంతా చెప్పకపోతే ఇంతమంది మగవాండ్లు ఉన్నారు, ఒక్క మగవాడు పూడ్చి రాకూడదా?
పూడ్చి పెట్టాలి పాతి పెట్టాలి, నువ్వు ఊరుకోమ్మా. మావిడ కూడా ఆఫీస్కి వెళ్ళింది, ఇంతవరకు రాలేదు. నేను టెన్షన్ పడిపోయి పరిగెత్తుకుంటూ వెళ్ళానా?
నీకెందుకుంటుంది ఆ టెన్షన్? ఆ సన్నాసి గారు ఉన్నాడుగా.
ఉంటే
ఇందాక వాడు కంగారు పడుతూ గొడుగు తీసుకుని మీ ఆవిడకి ఎదురెళ్ళాడు.
గొడుగు తీసుకుని ఎదురెళ్ళాడా?
అవును.
రాని రాని, వర్షంలో తడిచి వస్తుందిగా, వేడి వేడిగా ఇస్తాను.
ఏమిటి కాఫీనా?
అన్నయ్య, నేను షాప్ దాకా వెళ్ళి చూసొస్తాను. ఈలోపు అమ్మాయి వస్తే చెప్పండి.
వర్షం వచ్చేట్టుంది, ఎలా వెళ్తావమ్మా?
పోనీ మీరుగా పూడ్చకూడదా?
మీరెవ్వరూ వెళ్ళక్కర్లేదు. మహేశ్వర్ ఎక్కడున్నా సరే ఐదు నిమిషాల్లో తీసుకొచ్చే బాధ్యత నాది. మీరేం కంగారు పడకండి, నేను తీసుకొస్తాను.
Very good.
ఇగో బామ్మర్ది బామ్మర్ది బామ్మర్ది, ఆ సన్యాసి గడు మా ఆవిడ కోసం వెళ్ళాడంట.
ఏంటి?
నువ్వు ఎలాగో మహేశ్వర్ కోసం వెళ్తున్నావు కదా, దారిలో మా ఆవిడ కనపడితే ఇంటికి పంపించు. ఆ సన్యాసి గారు కనపడితే చిత్త చిత్త కొట్టేవాడిని.
వెళ్ళవయ్యా బాబు. వాచ్మ్యాన్, నేతి సిల్క్స్ లో పనిచేసే మహేశ్వర్ గారు బయలుదేరి ఎంతసేపు అయింది?
ఇవాళ తుఫానుగా ఉందని పెందలాడే షాపు కట్టేసి వెళ్ళిపోయారు.
అలాగా. ఏమండి, నళిని మేడం గారు ఉన్నారా?
ఇప్పుడే భోంచేసి పడుకున్నారు.
ఆవిడతో పాటు మహేశ్వర్ గారు ఏమైనా వచ్చారా?
రాలేదే.
ఇక్కడికి రాలేదా? ఏంటండి ఇక్కడ ఉన్నారు?
స్కూటీ దారిలో చెడిపోయిందండి, బస్ కోసం వెయిట్ చేస్తున్నాను.
తర్వాత మీ స్కూటీని బాగు చేయించి తెస్తాను. అవతల మీ అమ్మగారు కంగారు పడుతున్నారు, రండి. ఆలోచిస్తారేంటండి, బయలుదేరదాం రండి, త్వరగా రండి. ఎక్కండి. మీరు రావడం ఆలస్యమైందని అవతల మీ అమ్మగారు ఎంత కంగారు పడుతున్నారో తెలుసా? ఇంత తుఫాన్లో కూడా మిమ్మల్ని వెతకడానికి ఆవిడే బయలుదేరిపోయారు. ఆవిడ దాకా ఎందుకు, మీరు కనిపించిపోయేసరికి ఈ వర్షంలో ఎక్కడ చిక్కున్నారో నేనే ఎంతో టెన్షన్ ఫీల్ అయ్యాను. ఏ సంబంధం లేని నేనే ఇంత కంగారు పడితే కావలసిన మనుషులు ఇంకెంత కంగారు పడతారో చెప్పండి. మీకేమైందోనని నేను ఎంత భయపడ్డానో తెలుసా?
మహి, ఏంటమ్మా ఏంటింత తొందరగా వచ్చావు? ఇప్పటిదాకా ఎక్కడున్నావు?
నా ఫ్రెండ్ ప్రేమీలకు అపెండిక్స్ ఆపరేషన్ జరిగింది. దాన్ని చూడ్డానికి హాస్పిటల్కి వెళ్ళొచ్చాను.
ఆహా, అంతేనా? నువ్వే ఆపరేషన్ చేయలేదా?
పేరంటానికి వెళ్ళి వాయనం తెచ్చుకున్నాను, ఆటో దొరకలేదు. బ్యూటీ పార్లర్కి వెళ్ళి రెప్పల మీద వెంట్రుకలు గొరిగించుకున్నాను, మూతి మీద మొలిచిన వెంట్రుకలు పీకించుకున్నాను. ఆడవాళ్ళకి చేసిన తప్పులు కప్పిపుచ్చుకోవడానికి లక్షా తొంభై వంకలు. నిజం నిర్భయంగా చెప్పు. నా బాయ్ ఫ్రెండ్కి టైం ఇచ్చాను, హోటల్ రూములో లేట్ అయింది, ఇంకా సేపు ఆగి వెళ్ళని నా బాయ్ ఫ్రెండ్ అన్నాడు, అందుకే ఇంత లేట్ అయింది అని నిజం చెప్పు.
ఏమిటా మాటలు? మనుషులు మాట్లాడే మాటలేనావి?
అమ్మా మహేశ్వరి,
ఎదురు చెప్తావా? ప్రాణాలు తీసేస్తాను, జాగ్రత్త.
ఒరే దెబ్బ తగిలిందిరా, నిద్రొస్తుంది, హాస్పిటల్ తీసుకెళ్ళు.
చస్తే మున్సిపల్ ఆఫీస్కి ఫోన్ చేయి, వ్యాన్లో వచ్చి వాళ్లే శవాన్ని తీసుకు.